Hello friends, welcome back to our channel. తిరుపతిలోని ప్రపంచ ప్రఖ్యాత స్వామి వెంకటేశ్వర దేవాలయం నికర విలువ 2.5 లక్షల కోట్లు, అంటే సుమారు $30 బిలియన్. IT సేవల సంస్థ Wipro, food and beverage company Nestle మరియు ప్రభుత్వ యాజమాన్యంలోని చమురు దిగ్గజాలు ONGC మరియు IOC market capitalisation కంటే ఎక్కువ. 1933లో స్థాపించబడిన తర్వాత మొదటిసారిగా తిరుపతి పీఠాధిపతికి అంకితం చేయబడిన ఆలయ కీపర్ తిరుమల తిరుపతి దేవస్థానం దాని నికర విలువను ప్రకటించింది. దీని ఆస్తులలో బ్యాంకుల్లో 10.25 టన్నుల బంగారం డిపాజిట్లు, 2.5 టన్నుల బంగారు ఆభరణాలు, బ్యాంకుల్లో సుమారు 16,000 కోట్ల డిపాజిట్లు మరియు భారతదేశమంతటా 960 ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ కలిపి 2.5 లక్షల కోట్లకు పైగా ఉన్నాయి. స్టాక్ ఎక్స్చేంజ్ డేటా ప్రకారం ప్రస్తుత ట్రేడింగ్ ధర ప్రకారం తిరుపతి దేవస్థానం యొక్క నెట్వర్త్ అనేక బ్లూచిప్ భారతీయ సంస్థల కంటే ఎక్కువగా ఉంది. బెంగళూరుకు చెందిన విప్రో శుక్రవారం ట్రేడింగ్ ముగిసే సమయానికి 2.14 లక్షల కోట్ల మార్కెట్ క్యాప్ను కలిగి ఉండగా, అల్ట్రాటెక్ సిమెంట్ మార్కెట్ విలువ 1.99 లక్షల కోట్లుగా ఉంది. స్విస్ బహుళజాతి food and drink major Nestle యొక్క ఇండియా యూనిట్ 1.96 లక్షల కోట్ల మార్కెట్ క్యాప్తో కూడా దానికంటే తక్కువ విలువను కలిగి ఉంది. ప్రభుత్వ యాజమాన్యంలోని Oil Behemoths Oil and Natural Gas Corporation మరియు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కూడా ఆలయ ట్రస్ట్ కంటే తక్కువ విలువను కలిగి ఉన్నాయి. మరియు పవర్ దిగ్గజం NTPC limited, auto తయారీదారులు మహీంద్రా అండ్ మహీంద్రా మరియు టాటా మోటార్స్, ప్రపంచంలో అతిపెద్ద బొగ్గు ఉత్పత్తిదారు ఇండియా లిమిటెడ్, మైనింగ్ సమ్మేళనం వేదాంత, రియల్ ఎస్టేట్ సంస్థ DLF మరియు అనేక ఇతర సంస్థలు. కేవలం 2 డజన్ల కంపెనీలు మాత్రమే ఆలయ ట్రస్ట్ నెట్వర్క్ కంటే పెద్ద మార్కెట్ విలువను కలిగి ఉన్నాయి. వీటిలో బిలియనీర్ ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ 17.53 లక్షల కోట్లు, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ 11.76 లక్షల కోట్లు, HDFC bank 8.34 లక్షల కోట్లు, ఇన్ఫోసిస్ 6.37 లక్షల కోట్లు, ICICI bank 6.31 లక్ష కోట్లు, అలానే హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ 5.92 లక్షల కోట్లు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 5.29 లక్షల కోట్లు, భారతీ ఎయిర్టెల్ 4.54 లక్షల కోట్లు మరియు ITC 4.38 లక్షల కోట్లు.
ఫిబ్రవరిలో సమర్పించిన 2022-23 సంవత్సరానికి సుమారు 3,100 కోట్ల వార్షిక బడ్జెట్లో టీటీడీ బ్యాంకుల్లో నగదు డిపాజిట్ల ద్వారా వడ్డీ రూపంలో 668 కోట్లకు పైగా ఆదాయాన్ని అంచనా వేసింది. అలాగే కొండగుడిలోని హుండీలో సుమారు 2.5 కోట్ల మంది భక్తులు నగదు కానుకల రూపంలోనే 1000 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేశారు. టీటీడీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర మరియు న్యూఢిల్లీలో పెద్ద సంఖ్యలో ఆలయాలను నిర్వహిస్తోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.